Audio Jungle.
బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ. గౌరవనీయులు పెద్దలు కడప నగర మేయర్ అంజద్ బాషా గారికి, అలాగే ఎమ్మెల్సీ మన ఈస్ట్ జోన్ ఐస్పీ రవి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులకు, కార్పొరేట్ కోరుచున్నాం. అందరికీ పేరు పేరున ఈరోజు గత ఆగస్టు
చేసిన పాత్రికేయ విలేకరులకు, అలాగే అనుబంధ విభాగాలకు, మహిళా నాయకురాలకు అందరికీ నమస్కారం. సౌత్ జోన్ ఇన్ఛార్జ్ అయిన ఐస్ క్రీమ్ రవి నేను, నా పేరు రవీంద్రారెడ్డి ఐస్ క్రీమ్ రవి. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ విస్తృత స్థాయి సమావేశంలో, అలాగే మోసాన్ని చాలా ఈజీగా నమ్ముతారు, నిజాన్ని ఎవరు నమ్మరు. అలాగా మోసం చేసేది బాబు, అందుకు జనాలు నమ్మినారు. ఈరోజు అందరు ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు. అలాగే రేపు ప్రతి డివిజన్లో అంజదన్న, మేయర్ సురేష్ బాబు ఇద్దరు విస్తృత స్థాయి సమావేశంలో ప్రతి ఇంటి గడప గడపకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రతి వీధుల్లో తిరిగి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని ప్రజలకు అందరికీ తెలియజేసేలాగా చుట్టూ తిరిగి నెక్స్ట్ మేము కార్పొరేట్ ఎలక్షన్లోకి అంతా ప్రిపేర్ అయ్యి యాభై డివిజన్లకు అన్ని యాభై డివిజన్లు గెలుచుకుని ఖచ్చితంగా ప్రజలతోనే మా పార్టీ ప్రతిపక్షంలోనే మామూలుగా మా మిత్రపక్షంలోనే మా ఎమ్మెల్యేలు ప్రతి గడప లాస్ట్ టైం గడప గడప అనే కార్యక్రమంలో ఎమ్మెల్యే అంజద్ బాషా గారు డిప్యూటీ సీఎంగా ఉండి కూడా ప్రతి ఇంటి ప్రతి గడప ఆ రోజు ప్రతి పెన్షన్ కానీ ప్రతి ఏది ఇంకా కావాలా అని అడగమని జగన్ సార్ పంపారు. అలాగే మా నాయకులు ప్రతి ఇల్లు గడప తొక్కి ఎవరికి ఏం రాలేదు అని మన సచివాలయం వ్యవస్థ ద్వారా మొత్తం అందరికీ ప్రతి ప్రతి పెన్షన్ కానీ ప్రతి పథకం కానీ అందజేశారు. అలాగే ఇప్పుడు ఉండే సచివాలయంలో ఎవరు ఉంటారో తెలీదు, ఎవరు నేమ్ బోర్డు లేదు, ఎవరిని అడగాలో తెలియక అందరూ జనాలు కూడా ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ మా మేయర్ గారు నిన్ననే కమిషనర్కి చెప్పి ప్రతి డివిజన్లో ప్రతి కార్పొరేటర్కు తెలిసే విధంగా ప్రతి ఫోన్ నెంబర్లు ఇస్తే ఆ కొత్తగా వచ్చిన వారిని మా కార్పొరేటర్లు అందరూ ఆ ప్రజలకు పని చేస్తారని నిన్న కమిషనర్ గారు చెప్తే మరుసటి రోజే కమిషనర్ గారు ఆ పని చేసి పెట్టారు. అలాగే మేము ప్రజల్లోనే ఉండి ప్రజల వద్ద ప్రతి కార్పొరేటర్ పోయి ప్రతి ఇంటి తలుపు తట్టి ఏ సమస్య అయినా మా కార్పొరేటర్లు అందరం పోయి ఆ సమస్య తీరుస్తాం. ఖచ్చితంగా మేము యాభై డివిజన్లు యాభై డివిజన్లు గెలిచే విధంగానే పోరాటం చేస్తాం, ఖచ్చితంగా గెలిచి తీరుతాం.
తెలియజేస్తున్నాను సార్, దాంట్లో ఇబ్బందే లేదు. ఎందుకంటే పంతొమ్మిది కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, రెండు ఆ రోజు కూడా నాకు టికెట్లు ఇచ్చేటప్పుడు మాకు టికెట్లు ఇచ్చేటప్పుడు అన్నోళ్ళు అడిగారు, రవి సారు అడిగి నెరవేర్చాము. నెక్స్ట్ కూడా ఫ్యూచర్ కూడా రాబోయే కాలంలో కూడా ఆ బాధ్యతను నెరవేరుస్తామని ఈ సభాముఖం మీ అందరి ముందర కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన కుటుంబ సభ్యులందరికీ, వైఎస్ఆర్సీపీ సభ్యులకు అందరికీ కూడా నవం.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే బాబు మనకి ఏం వాగ్దానాలు చేసినాడు? ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు, నిరుద్యోగులకు వృత్తి ఇస్తానన్నాడు, వాలంటీర్లకు నెలకు. వీటి మీద మనం ఈరోజు ప్రోగ్రామ్ చేస్తున్నాం. దయచేసి నెక్స్ట్ మాట్లాడే వాళ్ళు ఎవరైనా కూడా వాటి మీద మాట్లాడవలసిందిగా చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు కడప నగర యువజన అధ్యక్షుడు గుండి నాగేంద్ర గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మనం పెట్టుకున్నప్పుడు మాట్లాడాలనుకునే కార్యకర్త యొక్క మనోభావాలు తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందుల ఒంటిమిట్టలో తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ సభాముఖంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అక్కడ పనిచేసినటువంటి ఇన్ఛార్జీలు కానీ కార్యకర్తలు కానీ ఏదన్నా అడిగేదానికి వాళ్ళ నాయకుల దగ్గరికి పోలేనటువంటి పరిస్థితి కడప తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇప్పుడు మొన్న కష్టపడినటువంటి నలభై మూడో డివిజన్, నలభై నాలుగో డివిజన్లో ఉన్న కాజాపీర్ అనే వ్యక్తి పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ తను నమ్మిన తను అతని పార్టీ కోసం బాగా కష్టపడ్డాడు. కష్టపడితే వాళ్ళు నలభై మూడో డివిజన్లో నుంచి నువ్వు పోటీ చేయాలని చెప్తే అక్కడికి వెళ్ళాడు. కనీస గౌరవం కడప స్థానిక ఎమ్మెల్యే గారు అతనికి ఇవ్వనందుకు అతను ఈ రోజు పార్టీ నుంచి పక్కకు రావడం జరిగింది. అదే మన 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 అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మన కడపకి మంచి నాయకులను ఇచ్చినారు. సురేష్ బాబు అన్నని గారు అన్నను కానీ, అంజద్ బాషా గారిని కానీ, రవీంద్రనాథ్ రెడ్డి గారు కానీ వీళ్ళు కార్యకర్తల్ని మొదటి నుంచి గుర్తించారు. ఈ విధంగా ఈ ఈ సభాముఖంగా మనం తెలియజేయడం ఏమంటే, జెండా కట్టేది కార్యకర్త, జెండా పట్టేది కార్యకర్త, నాయకులకు బ్యానర్లు కట్టేది కార్యకర్త, ఎలక్షన్లో తిరిగేది కార్యకర్త, ఓట్లు అడిగేది కార్యకర్త, ఓట్లు వేయించేది కార్యకర్త, నాయక.